ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభూగా వెలిసిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి స్వామి అమ్మవార్ల ఉభయ దేవాలయాల్లో మహాశివరాత్రి మహోత్సవాల సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉభయ దేవాలయాలలోని స్వామి అమ్మవారి ఆలయాలను దర్శించేందుకు సుదూర ప్రాంతాల నుండి భక్తజనులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉందని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ముందస్తు అంచనాలతో స్వామి అమ్మవారిని దర్శించుకునే భక్తులకు క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పెద్ద ఎత్తున క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారిని రజనీ కుమారి ఉభయ దేవాలయాలను స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవానికి ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపాన్ని సుందరంగా సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ ఏర్పాట్లను చేశారు. స్వామివారి ఆలయానికి వెళ్లే మెట్లకు విద్యుత్ కాంతులతో ప్రత్యేక అలంకరణ ఏర్పాట్లను చేస్తున్నారు. త్రిపురాంతక క్షేత్రంలోని శివరాత్రి మహోత్సవాల సందర్భంగా 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినందుకు అన్నదాన సత్రాలను ఇస్తావులను ఘనంగా నిర్వహించారు. ఈ తిరునాళ మహోత్సవం సందర్భంగా భక్తులను ఆకట్టుకునే కనువింపజేసే విద్యుత్ కాంతులతో ప్రభలను పాట కచేరీలను ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు డీఎస్పీ పర్యవేక్షణలో Tripurantakam police circle inspector Asan మాట్లాడుతూ ఈ తిరునాళ మహోత్సవానికి భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుందని ముందస్తు అంచనాలతో రద్దీగా ఉండే ప్రదేశాల దగ్గర వాహన రాకపోకలకు ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు పోలీసు సిబ్బందితో ప్రత్యేక నిఘా విభాగంతో ఈ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ తిరునాళ మహోత్సవానికి వచ్చే భక్తులకు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ మహోత్సవానికి వచ్చిపోయే వాహనాలను నుండి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పటిష్టమైన భారీ గేట్లను పోలీసు యంత్రాంగం ముందస్తు ఏర్పాట్లను చేపట్టామని తెలిపారు. ఈ తిరునాళ మహోత్సవానికి వచ్చే వాహనాలు పార్కింగ్ ఏర్పాట్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అన్నదాన సత్రాల వద్ద రోడ్లకు ఇరువైపులా వాహనాలు నిలుపరాదని, రోడ్లకు ఇరువైపులా ఫ్లెక్సీలను దూరంగా ఏర్పాటు చేసుకోవాలని, తిరునాళ మహోత్సవాలు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసు వారి డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లుగా, అలాగే ఈ తిరునాళ మహోత్సవంలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై చట్టబద్ధమైన కఠిన చర్యలు తీసుకుని వారిపై కేసు నమోదు చేయబడుతుందని హెచ్చరికలు జారీ చేశారు. తిరునాళ మహోత్సవానికి వచ్చే వాహన చోదకులు, భక్తులు పోలీసు వారికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ముందుగా త్రిపురాంతకం పుణ్యక్షేత్రానికి విచ్చేసిన భక్తులకు Tripurantakam circle inspector of police Asan భక్తులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు.
మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి దర్శనానికి విచ్చేస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా పోలీసు వారి శాఖ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, పోలీసు వారి పరంగా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా ఒక అడిషనల్ ఎస్పీ గారు, ఒక డిఎస్పీ గారు, ముగ్గురు ఇన్స్పెక్టర్లు, 11 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, సుమారుగా 150 మంది పోలీస్ పర్సనల్తో గౌరవనీయులు శ్రీ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ప్రతి ఇది కేర్గా తీసుకోవడం జరిగింది. పార్కింగ్ ప్లేసులు, తర్వాత ఎన్ రూటు, స్పెసిఫిక్గా ఎన్ఎస్పి కెనాల్ దగ్గర ఒక ఇద్దరు ఆఫీసర్స్ ఉండే విధంగా, తర్వాత క్యూ లైన్స్ మెయింటెనెన్స్ అన్నీ కూడా ప్రతిదీ సీసీ కెమెరాలు పర్యవేక్షణలో, డ్రోన్స్ పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో ఈ బందోబస్తు అనేది మనము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా వారి యొక్క ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకొని వెళ్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు ఎదురుపడితే వారి మీద ప్రత్యేకమైనటువంటి టీమును కూడా ఏర్పాటు చేస్తున్నాం. మఫ్టీ పార్టీలో వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తారు. భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క సొంత జాగ్రత్త అనేది వాళ్ళకి అవసరం. ఆ జాగ్రత్తతో ఉంటూ ఏదన్నా విషయము వాళ్ళ నోటీస్కి వచ్చినట్టయితే పోలీసు వాళ్ళకి ఇమీడియట్లీ తెలియపరిచినట్లయితే మేము వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీస్ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వారి ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుని వెళ్ళడానికి మా పోలీస్ శాఖ తరఫున పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. సిఐ త్రిపురాంతకం.
పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం త్రిపురాంతకం. ఈ యొక్క దేవాలయము కుమారగిరి అనేటువంటి కొండపైన స్వయం వ్యక్తమై వెలిసిన స్వామివారే త్రిపురాంతకేశ్వర స్వామివారు. ప్రపంచంలో శ్రీచక్ర ఆధార నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతకం. ఈ దేవాలయము శ్రీచక్రాకృతిలో ఉంటుందన్నమాట. అలాగనే ప్రపంచంలో రాక్షస నిర్మాణం ఏకైక దేవాలయం త్రిపురాంతకం. ఈ దేవాలయం రాక్షసులు కట్టారని చెప్తుంటారు. కాబట్టి ఈ క్షేత్రానికి తూర్పు ప్రవేశం నిషిద్ధము, నైరుతి ప్రవేశము. కాబట్టి రాక్షస ప్రవేశం అంటారు దాన్ని. సహజంగా మన దృష్టిలో రాక్షసులు దుర్మార్గులు అని దేవతలు మనకు వరలిస్తారని కొనుక్కుంటాం. కానీ రాక్షసులు మొత్తం శివభక్తులే. కాబట్టి ఈ దేవాలయాన్ని నిర్మించాలని చెప్తుంటారు అన్నమాట. కాబట్టి నైరుతి ప్రవేశము, ఆ ప్రవేశం ద్వారా స్వామిని చూస్తే ఆ లక్షణం మనకు వచ్చేస్తామని. యుగధర్మం వేరు, కలిధర్మం వేరు. యుగధర్మం అంతా కూడా ధర్మాన్ని కాపాడటం కోసమే మనకు అవతార పురుషులు పుడుతూ ఉంటారు అన్నమాట. అలాగనే ఈ క్షేత్రంలో నైరుతి ప్రవేశము, రాక్షస ప్రవేశం చేస్తూ ఉంటాం మనం. అలాగే ప్రపంచంలో మనం ఏ శివాలయానికి వెళ్ళినా కూడా ఈ స్వామి పేరు చెప్పాల్సింది. ఎందుకనగా ఈ దేవాలయము కృతయుగం నాటి దేవాలయం చెప్తూ ఉంటాము. అంటే వేదాలు పుట్టినాటికి స్వామివారి క్షేత్రం వెలిసాడని, అందుకు కాబట్టి వేదంలో వెలిసాడు స్వామివారు. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ. ప్రతి ఒక్క శివక్షేత్రంలో ఈ స్వామివారి నామము ఉచ్చరించవలసింది ప్రతి ఒక్క శివాలయంలో కూడా. అటువంటి సిద్ధిక్షేత్రమే త్రిపురాంతక మహాక్షేత్రము. సహజంగా దేవాలయాలు చతురస్రము, దీర్ఘచతురస్రంగా ఉంటాయి ఆలయాలు. ఈ క్షేత్రం మాత్రమే వృత్తాకారంలో ఉంటుంది మొత్తం కూడా, దేవాలయం మొత్తం అంటే శ్రీచక్రాకృతిలో ఉంటుంది మొత్తం కూడా. అటువంటి సిద్ధిక్షేత్రమే త్రిపురాంతక మహాక్షేత్రము. పంచమహాక్షేత్రాలు మొదలు త్రిపురాంతకము, చివర తిరుమల. ఎందుకనగా ఆయుష్ కోరుకొని ఐశ్వర్యాన్ని కలాలి మానవుడు. కానీ మనందరం కూడా ఐశ్వర్యం కోసం పాకులాడుతూ ఆరోగ్యాన్ని క్షీణించుకుంటున్నాము.
అది కాదు అనే దానికే ఈ క్షేత్రము నిదర్శనం అన్నమాట. ఈ క్షేత్రంలో ఆయుష్ ఇచ్చేవాడు ఈశ్వరుడు. ఎందుకనగా చామరకర్ణ రసిద్ధి గణపతి ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంవ్యక్తంగా ఉంటాడు అన్నమాట. ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్క ఆకు కూడా దివ్య ఔషధం కాబట్టి ఎటువంటి జబ్బులను వాళ్ళని సరే ఆకు కోసుకొచ్చుకొని ఇక్కడ స్వామివారి ముందు నూరుకొని తాగితే ఆ జబ్బు నయమవుతుంటుంది. కాబట్టి ఆయనకి చామరకర్ణ రసిద్ధి గణపతి, త్వరగా జబ్బులు నయం చేసే గణపతి అంటారు. అలాగనే ఈ క్షేత్రము కోరికలు తీర్చే కొండ, కుమారగిరి కోరికలు తీర్చే కొండ అంటారు దీన్ని. ఎందుకంటే కుమారు సభ చేశాడు కాబట్టి స్కందగిరి, స్కందమాత అమ్మవార్లు. అలాగనే వాయువేగ ప్రయాణం, గగన మార్గంలో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఎక్కువ ఈ క్షేత్రానికి ప్రదక్షిణ చేస్తారు ఎక్కువ.